కొలేరు వేట కొలేరు వేటకు కొలేరు వేట కొలేరు వేటకు కొలేరు వేట కొలేరు వేటకు కొలేరు వేట కొలేరు వేటకు కొలేరు వేట కొలేరు వేటకు. మా కోయ ప్రజలు అంటే షికారు వెళ్ళటానికి రేలే బుధే పండుగ ఉంటుంది. ఆ పండగ రోజు మరి అంటే ఇలాంటి బట్టలు మా పూర్వీకులు మా తాతలు మరి ఇలా ఉండేవారు. ఈ పండగ రోజు ఇంటి బద్దలు పట్టుకొని అడవిలోకి వెళ్ళి షికారు చేసుకొని వాళ్ళు రావాలి. అప్పటి వరకు ఇంట్లోకి రాకూడదనమాట. అయితే అడవిలోకి వెళ్ళి షికారు చేసుకొని ఆ యొక్క వేటను వేటాడిన తర్వాత సంతోషంతో మేము జంతువును కొట్టాం, ఊళ్ళోకి వస్తున్నామని దాని అర్థం అనమాట. నా పేరు కుంజ దుర్గారావు. మా సేవలోకి వచ్చిన తర్వాత నా పేరు బోయాజు. సహోదరుడి పేరు తుమ్మెల తుమ్మల బాలిరెడ్డి, జాషువా. మరి సహోదరుడి పేరు తెల్లం వెంకటేశ్వరరావు, సువార్తరాజు. మేము ముగ్గురం కూడా సేవకులమే, కోయా ప్రాంత మిషనర్లు. మరి మా ప్రాంతంలో మరి మా కోయ ప్రజలు ఈ రీతిగా ఉండేవారు. ఒక పాట, యాక్షన్ పాటతో ఈ కార్యక్రమాన్ని చేద్దాం.
యేసు స్వామి గొప్ప దేవుడు, ఓనే మనకి రక్షణగా. యేసు స్వామి గొప్ప దేవుడు, ఓనే మనకి రక్షణగా. అగ పాపమిల్లే, అగ శాపమిల్లే, అగ మరణమిల్లే, అగ దుఃఖమిల్లే, అగ పాపమిల్లే, అగ శాపమిల్లే, అగ మరణమిల్లే, అగ దుఃఖమిల్లే. రేలా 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 రేలా. కరుణామయుడు నీతి సూర్యుడు మనకి రాజముగా, కరుణామయుడు నీతి సూర్యుడు ఓండే మనకి మార్గముగా. అగ ఆకలిల్లే, దాహమిల్లే, అగ ఏడుపు ఇల్లే, అగ దుఃఖమిల్లే, అగ ఆకలిల్లే, అగ దాహమిల్లే, అగ జగడమిల్లే, అగ దుఃఖమిల్లే. రేలా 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 రేలా.
చెప్పండి కొడదాం.
కరుణామయుడు నీతి సూర్యుడు ఓడే మనకు రక్షణగా. కరుణామయుడు నీతి సూర్యుడు
ఓండే మనకు రక్షణగా.
అగామిల్లే అగాదాహమిల్లే అగా దుఃఖమిల్లే అగా ఏడుపు ఇల్లే అగా ఆకలిల్లే అగా దాహమిల్లే అగా ఏడుపు ఇల్లే అగా దుఃఖమిల్లే. రేలా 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 రేలా.
గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
నేను కోయ జాతికి సంబంధించినటువంటి వాడను. మా కోయ భాష మరి లిపి లేనిది. మరి మా భాషలో ఇప్పుడు పాట పాడాం కదా, అలాగా మేము ఉంటాం. అయితే మా ప్రాంతము ఏజెన్సీ ప్రాంతం. పోలవరం, బుట్టాయిగూడెం, భద్రాచలం, గోదావరి పరిసర ప్రాంతాల్లో మా ప్రాంత ప్రజలు జీవిస్తూ ఉంటారు.